Hello friends, this is voice of Kesava. ఇంకా ఇప్పుడు ఒక స్టోరీ చూద్దాం. ఒకసారి ఒక చిన్న గ్రామంలో ఒక యువకుడు జీవించేవాడు. ఇంకా అతను ఎక్కువగా బాగా చదువుకుంటాడు. ఇంకా అలానే నైపుణ్యాలు అభివృద్ధి చేయడం గురించి పెద్దగా ఆలోచించకుండా అవసరమైన అవసరమైన కాకుండా అనవసరమైన పనులలో తలచుకొని జీవించేవాడు. అతనికి ప్రాధాన్యత గల విషయంలో దృష్టి పెట్టడం లేదు. ఒకరోజు ఆ యువకుడికి ఒక పాతివాడు ఒక బోధన ఇచ్చాడు. నువ్వు అనుకున్నది ఎప్పటికీ సాధించలేవు, నువ్వు కష్టపడకపోతే అని చెప్పాడు. కానీ అతనికి ఆ యువకుడికి ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకరోజు అతని ఊళ్ళో ఒక పాఠశాల ఉపాధ్యాయుడు ఒక ప్రేరణాత్మక పుస్తకం రాశారు. ఆ పుస్తకం ఆ యువకుడికి గొప్ప మార్పు తెచ్చింది. ఆ పుస్తకంలో ఉన్న సూచనలు నిజమైన కష్టంతో జీవించడాన్ని, కలల కోసం ప్రయత్నం చేయడాన్ని, విజయానికి ఎప్పటికప్పుడు కృషి చేయడానికి ఆ యువకుడు తన మనసులో తీసుకున్నాడు. ఆ తర్వాత ఆ యువకుడు ఎంతో కష్టపడుతూ తన జీవితం పట్ల తగిన నిర్ణయాలను తీసుకొని మంచి మార్పు తెచ్చుకున్నాడు. ఇంకా చదువులో నైపుణ్యాలు అభివృద్ధి చేశాడు. ఆ తర్వాత మంచి ఉద్యోగం పొందాడు. ఇంకా ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, జీవితం మార్పు కోసం మనం మన మనసులో నిర్ణయం తీసుకోవాలి. ఎప్పటికప్పుడు ఆలస్యం కాదు అని మనం గుర్తుంచుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.